అనకాపల్లి జిల్లా అనకాపల్లి పార్లమెంటు టీడీపీ కార్యాలయంలో మాజీ శాసనమండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధ నాగ జగదీశ్వరరావు జన్మదిన వేడుకలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానుల సంబరాల మధ్య అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముందుగా జగదీష్ కుమారుడు నూకేష్, వారి కుమారుడు ఆక్షజ్ నేతృత్వంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం అనకాపల్లి పట్టణంలో ఉన్న పేద వర్గాలకు సుమారు మూడు వందల యాభై మందికి రగ్గులను కార్యకర్తల చేతుల మీదుగా పంపిణీ చేశారు. అదేవిధంగా బుద్ధ నాగజగదీశ్వరరావు జన్మదిన వేడుకలు పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా ఏరియా ఆసుపత్రిలో పట్టణ బాలకృష్ణ ఫ్యాన్స్ గౌరవ అధ్యక్షులు పొలిమేర నాయుడు దూలం ప్రసాద్ ఆధ్వర్యంలో చికిత్స పొందుతున్న రోగులకు రొట్టె, పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బుద్ధ నాగజగదీష్ అభిమానులు, పట్టణ బాలకృష్ణ ఫ్యాన్స్ సభ్యులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కార్యకర్తగా ప్రవేశించి అంచెలంచెలుగా పార్టీలో పదవులు అలంకరించి కార్యకర్తలతో, నాయకులతో సమన్వయం చేసుకుంటూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు వైసీపీ ప్రభుత్వంపై పోరాటం చేసి అవినీతి, అక్రమాలు, దోపిడీలు ప్రజలకు వివరించే కార్యక్రమాలు, ధర్నాలు, ఊరేగింపులు, పోలీసు నిర్బంధనలు ఎదుర్కొని పార్టీని అధికారంలోనికి తీసుకురావటానికి అనేకమైన కార్యక్రమాలు నిర్వహించి అధిష్టానం ఆశీస్సులతో రాష్ట్రంలో మంచి గుర్తింపు పొందిన వ్యక్తి బుద్ధ నాగజగదీశ్వరరావు అని తెలిపారు. బుద్ధ నాగజగదీష్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొలిశెట్టి శ్రీనివాసరావు, కాండ్రేగుల సత్యనారాయణ, మాదంశెట్టి నేలబాబు, బొడ్డేడ మురళి, మల్ల గణేష్, మల్ల శివన్నారాయణ, కుప్పిలి జగన్మోహన్ రావు, బోడి వెంకట్రావు, బుద్ధ కాశీ విశ్వేశ్వరరావు, ధనాల విష్ణు చౌదరి, విల్లూరి రమణబాబు, వివిఎస్ దాడి వీర వెంకటప్పారావు, కర్రి మల్లేశ్వరరావు, సారిపెల్లి శ్రీనివాసరావు, చదరం శివ అప్పారావు, పెంటకోట శివరాం, కొణతాల బాల, సాలపు నాయుడు, శంకర్ల పద్మలత, పెదపాటి కళ్యాణి, కాయలు ప్రసన్న, బీశెట్టి హేమ, కొట్టి ఉమ, కూరగాయల భారతి, బుద్ధ విశ్వనాథం, కాండ్రేగుల చిన్న, కాండ్రేగుల రవీంద్ర, యలమంచిలి బంగారు రాజు, పెంటకోట వెంకటరమణ, విల్లూరి సత్యబాబు, బొడ్డేడ దేవయ్య, పిల్లా తారకేశు, మద్దాల భీమేష్, గుర్రాల వాసు, కొణతాల రాజారావు, బొడ్డేడ అయ్యప్ప, పెంటకోట శివరాం, విల్లూరి అప్పలనాయుడు, శరగడం శాంతారావు, సూరిశెట్టి నూకప్పారావు, పెతకంశెట్టి శ్రీనివాసరావు, ఇల్లపు నూకేష్, బుద్ధ మహాలక్ష్మి నాయుడు, వేగి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
Birthday to you. Happy birthday to you. Nagendra గారికి happy birthday. Start. One, two, three, four, five, six, seven, nine.
Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty, thirty-one, thirty-two, thirty-three, thirty-four, thirty-five, thirty-six, thirty-seven, thirty-eight, thirty-nine, forty, forty-one, forty-two, forty-three, forty-four, forty-five, forty-six, forty-seven, forty-eight, forty-nine, fifty, fifty-one, fifty-two, fifty-three, fifty-four, fifty-five, fifty-six, fifty-seven, fifty-eight, fifty-nine, sixty, sixty-one, sixty-two, sixty-three, sixty-four, sixty-five, sixty-six, sixty-seven.
వెనకరా అలా వెనక వెనకరా అలా వెనక తమ్ముడు వెనకరా, తమ్ముడు వెనకరా, photo రావడం లేదు, photo రాదు.
Happy birthday to you, Jagadish, Jagadish, Jagadish. Happy birthday to you.
Anakapalli నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి కూడా క్రియాశీల కార్యకర్తగా ఉన్నటువంటి ఏకైక వ్యక్తి శక్తి బుద్ధ నాగేశ్వర గారు. అనేక పదవులు చేశారు. ఆ పదవులకు వన్నె తెచ్చి అనకాపల్లి పట్టణంలోని అనేక కార్యక్రమాలు, కసింకోట మండలంలో ఇన్ఛార్జిగా, అనకాపల్లి నూకాంబిక అమ్మవారి దేవస్థానానికి చైర్మన్గా, కూడా డైరెక్టర్గా, అనకాపల్లి జిల్లాకి అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, శాసనమండలి సభ్యులుగా పనిచేసి పార్టీకి శాసనమండలికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి శక్తి బుద్ధ నాగేశ్వర గారు. మరి వారు జన్మదినం ఈ రోజున అయినందున వారు షిరిడి సాయినాథుని దర్శించుకోవడానికి వారికి వెళ్ళారు. వారు లేనప్పటికీ కూడా వారి కుటుంబ సభ్యులు, అభిమానులు, పార్టీ శ్రేణులు, ఆహ్వాన కమిటీ సభ్యులు అందరినీ కూడా అందరూ ఏకస్తులయ్యి ఈ పార్లమెంటు కార్యాలయంలోనే ఆయన జన్మదిన వేడుకలు అందరు కార్యకర్తల నడుమ మేము నిర్వహించుకుంటున్నాము. మీ అందరి ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులతోటి ఆయన నిండు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో, ధన కనక వస్తు వాహనాలతో హాయిగా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలనేసి రాబోయే రోజుల్లోనే మరింత మరింత ఉన్నత స్థానానికి ఉన్నత పదవి చేపట్టాలని ఆకాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున పార్లమెంటు కార్యాలయం కార్యదర్శిగా నాగేశ్వర గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సోదరుడు బుద్ధ నాగ జగదీష్ గారి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఇంత ఘనంగా జగదీష్ ఈ కార్యాలయం దగ్గర లేకపోయినా ఎంతమంది అభిమానులు చూరగొన్న వ్యక్తిగా ఆయన నిజంగా ధన్యజీవుడు. ఎందుకంటే ఒక సామాన్యమైన కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో జీవితం స్టార్ట్ చేసి ఇంత ఉన్నతికి ఎదగడం అన్నది సామాన్యమైన విషయం కాదు. ఓ పార్టీలో మరి ఎన్ని ఉన్నత శిఖరాలు అధి అధిరోహించడానికి ఆయనకి ఆయనకు ఒకే ఒక లక్షణం ఏంటంటే కార్యకర్తల్ని అందరినీ సొంత బిడ్డల్లా చూసుకుంటూ వారు ఏ కష్టంలోనైనా సరే ఆయన నేనున్నాను మీకు అని చెప్పి నిలబడిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఎంత ఘనమైన జన్మదిన వేడుకలకు వచ్చినందుకు మరి ఆయన నిజంగా ధన్యదేవుడు. ఆయన మరి ఇన్ని కాలాలు మరో మరీ ఉన్నతంగా అనేక పదవులు అధిరోహించ.
ఆయన పుట్టినరోజులు వేడుకలు మరిన్ని జరుపుకోవాలని ఆయనకి శుభాకాంక్షలు, అలాగే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరిన్ని ఉన్నత పదవులకి ఆ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆయన్ని ఉన్నత ఇంకా ఉన్నత స్థితికి తీసుకువెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులారా, సామాన్య కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి కేవలం బహు తక్కువ మంది ఉంటారు. వాళ్ళలో బుద్ధ నాగ జగదీష్ ఒక్కరు. ఎందుకంటే జగదీష్కి తంత్రం, మంత్రం, యంత్రం, కుతంత్రాలు తెలీదు. పార్టీ ఆదేశిస్తే పని చేయడమే ఆయనకు తెలుసు. ఆ రకంగానే నాటి పెద్ద సీనియర్ సీనియర్ మంత్రుల నుంచి నేటి వరకు కూడా ప్రజల పార్టీ కనుసనల్లోనూ పార్టీ పనిచేస్తున్నటువంటి కొంతమంది సీనియర్లు వారు కూడా ఒక్కరు. జగదీష్కి ఏంటంటే ఆయనకి కేవలం ఆడ ఆరంభ ఆడంబ సూరత్వాలే చేయడు. కేవలం ఏంటంటే ప్రతి కార్యకర్త మమేకవుతాడు. కార్యకర్త పట్ల ఏదైనా బాధ వచ్చినా ఇబ్బంది వచ్చినా ఆయన పక్షాన్ని నేను ఉన్నానంటూ పనిచేస్తాడు. ఇది కాదు మెయిన్, ఒక కోట్లాది రూపాయలు పొందినటువంటి మహానుభావులు పార్టీల్లో ఉన్నా ఏమాత్రం మధ్యతరగతి జీవితాన్ని కొనసాగిస్తూ నేనున్నాను పార్టీకి అని చెప్పి పార్టీ ఆదేశించి డబ్బులు ఇస్తానన్నా ఏ ఒక్క పైసా తీసుకోకుండా ఈ పార్లమెంట్ పార్టీని నిర్మ నిర్వహించడం ఆనందదాయకం, అభినందనీయం, శుభసూచకం. ఎందుకంటే ఆ రకంగానే తను ఎన్ని బాధలు పడినా ఒదిగుండి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి ఈవేళ మన మధ్య లేకపోయినా మనం జన్మదిన వేడుకలు చేసుకోవడం శుభదాయకంగా ఉందని నాకు.
మన బుద్ధ నాగజగదీశ్వరరావు గారు ఈనాటి అరవై ఆరో రోజు అరవై ఆరో పుట్టినరోజు జరుపుకొని అరవై ఏడుకి మొదలు పెట్టారు. ఈ ఆళ ఆయన నాగజగదీశ్వరరావు గారు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అతను నిబద్ధమైన వ్యక్తి. తెలుగుదేశం పార్టీకి అన్నలు కష్టపడుతూ కష్టపడుతూ ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆ నాన్నగారు బియ్య వ్యాపారం చేసినప్పుడు కూడా నాకు తెలిసి ఇంచుమించు ఐదు ఆరు ఎకరాల భూమి రాజకీయంలోకి వచ్చి ఆయన అమ్ముకొని రాజకీయం చేశాడు తెలుగుదేశం పార్టీ. నా చిన్నప్పటి నుంచి కశింకోట మండలంలోనే అనకాపల్లి పట్టణ అధ్యక్షుడిగా కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి తెలుగుదేశం పార్టీలో ఇవాళ ఎవరైనా అనకాపల్లి విశాఖ జిల్లాలోనే సొంత ఆస్తులు అమ్ముకొని ఒక్క నాగజగదీశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీని జెండా పట్టుకొని ఆయన కార్యకర్త కష్టపడుతూ అలాగే చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇచ్చాక కూడా వైసీపీ నాయకులు అనేక రకాల బోలుబట్టి పెట్టి ఆనాటి శాసన మండలి గురించి మన ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడేటప్పుడు ఆయనకి ఒక ఐదు కోట్లు ఆఫర్ పెట్టి అలాగే స్థలం ఇస్తానని ఇలాంటి ఎన్ని మబ్బిలు పెట్టినా కూడా నాకు ఇవాళ తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టింది. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీలో నా తుదిపీర్తి ఉండేవారు కూడా తెలుగుదేశం పార్టీకి అంకితమై ఉంటానని ఒక నిజాయితీ గల వ్యక్తి నాగజగదీశ్వరరావు గారు. ఈవేళ ఎవరైనా ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ ఇస్తే ఒకేసుకున్న భారతదేశం మొత్తం మీద నాకు తెలిసినాడు. ఆనాడు పప్పల చలపతిరావు గారు, ఇవాళ నాగజగదీశ్వరరావు గారు మన జిల్లాలోనే ఉన్నారని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పూర్తి చేసుకొని అరవై ఏడో సంవత్సరంలో అడుగుతున్నటువంటి బుద్ధ నాగ జగదీష్ గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
పార్టీ తెలుగు నాయకులు బుడ్డేడు మురళి గారు మాట్లాడతారు.
కష్టకాలం మందు ఒకలాగే ఉన్నారు, పదవులు వచ్చాక కూడా ఒకలాగే ఉన్నారు.
సభాయ నమః. అందరికీ నమస్కారం.
ఏది ఏమైనా ఆయన షిరిడిలో ఉన్నప్పటికీ కూడా ఇంత ఘనంగా పుట్టినరోజు జరుగుతుందంటే మాకందరికీ ఆయన మీద ఉన్నటువంటి అభిమానమే.
ఈరోజు మన ప్రీతమ నాయకులు, మాజీ శాసన మండలి సభ్యులు, మాజీ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ బుద్ధ నాగజగదీశ్వర గారి జన్మదిన వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందువల్ల ఇంత ఘనంగా పుట్టినరోజు జరుగుతుంది. మేము మహిళలందరి తరపున ఆయనకు ఆయుర ఆరోగ్యాలు కలిగిస్తూ ఇంకా రానున్న కాలంలో ఉన్నతమైన పదవుల్ని అధిరోహిస్తూ ప్రజలకి ఇంకా సేవలు చేయాలని కోరుకుంటూ ఆ షిరిడి సాయిరాముని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు జగదీష్ గారి కోసం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుతుంది. కేడర్కి జరుగుతున్న పుట్టినరోజుగా మనందరం దీన్ని చూసుకోవాలి.
మాజీ ఎమ్మెల్సీ పార్లమెంటరీ నాయకుడు నాగబుద్ధ జగదీష్ గారికి, బుద్ధ నాగ జగదీష్ గారికి అరవై ఆరు పూర్తి అరవై ఏడవ సంవత్సరం వర్షం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇంకా మంచి మంచి పదవుల్లోకి వచ్చి ప్రజలకి కార్యకర్తలకి సేవలు చేస్తూ మాకందరికీ కూడా ప్రీతమ నాయకుడిగా ఇప్పటి వరకు పేరు సంపాదించున్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆయన లేకపోయినా ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ రోజు అత్యంత విశేషంగా వచ్చిన ప్రజావానికి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే ఇటు పైన కూడా మంచి పదవులని అలంకరించి మాకు అందుబాటులో ఉంటూ ప్రజానాయకుడిగా, కార్యకర్తల నాయకుడిగా ఇంకా పెద్ద పెద్ద పదవులను అలంకరించాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం తెలుగు మహిళల తరఫున.
హలో హలో
ఈరోజు తెలుగుదేశం పార్టీ అనకాపల్లి తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద పండగగా జరుపుకుంటున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మహిళా మనులకు, జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లేదు లేదు. దయచేసి welcome to Babur గారు, బాబర్ మైవరం welcome.
ఈరోజు జగదీష్ గారి కోసం చెప్పాలంటే ఈరోజు కార్యకర్తలుగా నాయకుడిగా ఉన్న ఏకైక వ్యక్తి, ఒక శక్తి, మహా వ్యక్తి మా జగదీష్ గారని మేము సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు జగదీష్ గారి కోసం మనం మాట్లాడుకుంటే ఎంత మాట్లాడుకున్నా తక్కువే అవుతుంది. జగదీష్ గారు ఈరోజు అనకాపల్లి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక ఆయన ఒక శక్తిగా నిలబడి పార్టీ క్యాడర్ని ఎక్కడికి పోకుండా ఆయన వెన్నంటే ఉంచుకొని పార్టీ పార్టీ క్యాడర్ కూడా ఏ కష్టకాలంలో ఏ కష్టం వచ్చినా ఆయన ముందుండి నడిపించిన ఏకైక నాయకుడు మన బుద్ధ నాగ జగదీష్ గారు. మా ఉత్తర
మాజీ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ నాగ జగదీష్ గారికి జన్మదినోత్సవం వేడుకలు అది పండగ వాతావరణంలో కనిపిస్తుంది.
అమ్మా అమ్మా మీరు కూర్చోండి అమ్మా, ఏమండి మీరు కూర్చోండి, మీ దగ్గరకు వస్తారు కదమ్మా.
అలాగే బుద్ధ నాగజగదీష్ గారు అంటే ఒక కార్యకర్త, ఒక కార్యకర్త సామాన్య కార్యకర్తల నుంచి ఎమ్మెల్సీ కార్యకర్తగా గుర్తించి నారా చంద్రబాబు నాయుడు ఉన్నత పదవులు ఇచ్చినందుకు, అలాగే కార్యకర్త జగదీష్ గారు కూడా కష్టకాలంలో కూడా కార్యకర్తలు ప్రతి కార్యకర్తను కూడా పేరుతో పిలిచి కార్య నాయకులు ఎవరు ఉన్నారంటే నాగ జగదీష్ గారు.
అమ్మా మీరు కూర్చోండి, ఏమి వెనకాల చేసి కూర్చోండి అమ్మా. చేసి ఉన్నాయా లేవా?
అలాగే జగదీష్ గారు ఉన్నారనుకుంటే ప్రతి కార్యకర్త కూడా ఒక నాయకులు గతంలో మన పార్టీలోంచి ఒక నాయకులు పార్టీ విడిచి పైకి వెళ్ళిపోయినా సరే మన నేనున్నానని భుజాల మీద పార్టీ జెండా వేసుకొని ఈ రోజు కార్యకర్తలను అందరూ కూడగట్టుకొని నాయకుడు ఎవరున్నారంటే that is Buddha Naga Jagadish గారు. ఇప్పుడు వస్తుంటారు పోతుంటారు, ఇప్పుడు వేరే సంగతి.
Welcome to Rambabu Kotni, Kotni Rambabu గారు welcome sir, please come.
ఇప్పటికే కష్టకాలానికి ఈ కాలానికి కూడా ఏకైక నాయకులు ఎవరున్నారంటే that is Buddha Naga Jagadish గారు. Thank you.
మాట్లాడమ్మా.
ఈరోజు మన ప్రీతమ నాయకులు మరి శ్రీ బుద్ధ నాగ జగదీశ్వర గారి మరి జన్మదిన వేడుక సందర్భంగా ఈరోజు మన ఇక్కడ పార్టీ కార్యాలయంలో ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం.
సీనియర్ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల నాయకుడు అయిన శ్రీ బుద్ధ నాగజగదీష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు సాధించాలని కోరుకుంటూ, ఆయన భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మరి ఆయన్ని
మొదలుపెట్టిందా? మా ప్రి మా ప్రీ ప్రీతమ నాయకులు బుద్ధ నాగజగదీష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆనాటి నుంచి ఈనాటి వరకు మాకు అండదండగా ఉండి కష్టకాలంలో మాకు చేయూతనిచ్చి ముందుకు నడిపించిన వ్యక్తి. పది కాలాల పాటు రానున్న కాలంలోనే మంచి పదవులు అలంకరించి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ మరోసారి హ్యాపీ బర్త్డే.
Right right yes బాబాయ్
శ్రేయోభిలాషులు,
హనునాయుడు లేరా?
గౌరవనీయులు,
జగదీష్ గారు నువ్వు కూడా నేను నాకు చాలా సీరియస్ చెప్తున్నాను, డిసిప్లిన్ లేకపోతే నేను ఒప్పుకోను.
ఈనాటి మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బుద్ధ నాగజగదీశ్వరరావు గారికి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, సీనియర్స్, అభిమానులు అందరూ కూడా ఒక పండగలా చేసుకోవడానికి ఇంత జనం వచ్చారంటే ఆయన తాలూకా మంచితనం, ఆయన ఎటువంటి వ్యక్తో మనందరికీ తెలుసు.
డిసిప్లిన్ అంటే డిసిప్లిన్, టైం అంటే టైం ప్రకారం జరగాలి. ఏ విషయం ఉదయం నుంచి మీరు తొమ్మిది గంటలు ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు మీరు త్వరితంగా చేయాలి కదా. ఏమండి మీరు ఆవేశపడద్దు ఎవరు కూడా. అందరికి వస్తున్నాయి చెప్పారు కదా, నాలుగు వందల స్వీట్స్, నాలుగు వందల హాట్ ఉంది, అందరికీ చేరుతాయి. ఎందుకు ఈ గడిబిడి? ఇందాకే చెప్పాను, మరలా చెప్తున్నాను. కొందరు ఇంకా తెలియక జగదీష్ గారు ఉన్నారనుకున్నారు.
తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నేనున్నాను అని చెప్పేసి అనకాపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఎంత ఘనంగా ఈ రోజు వరకు కూడా ఏది ఆశించకుండా ఆయన మంచితనానికి మధ్యలు పెట్టి పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఇంత ఒక స్టాండర్డ్గా నేనున్నానని చెప్పేసి ముందుండి నడిపిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి బుద్ధ నాగజగదీశ్వరరావు గారు.
నాగ జగదీష్ గారు అయితే ప్రస్తుతం మన అనకాపల్లిలో ఇక్కడ లేరు. అనకాపల్లిలో కాదు, వారు మహారాష్ట్ర షిరిడీలో ఉన్నారు, దైవ సన్నిధిలో ఉన్నారు. దయచేసి వారిని ఆశీర్వదించవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గర రండి. తర్వాత ఏంటంటే ఇందాకే చెప్పాను, ఎవరికైతే మేము ఆల్రెడీ కార్డ్స్ ఇచ్చామో వాళ్ళ కూపన్లు ఇచ్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళే చూసుకోండి. అందరూ ఆ కూపన్లు ఉంటేనే మీకు లడ్డులు. తర్వాత శంకర్ల పద్మలత గారు, అదేవిధంగా
మరి ఆయన తెలుగుదేశం పార్టీలో మరి ఏ పదవి వచ్చినా రాకపోయినా, పదవి పోయినా, పదవి కూడా త్యాగం చేసినప్పటికీ కూడా ఆయన ఏ త్యాగానికైనా నేను సిద్ధం, పార్టీ కట్టుబడి ఉంటాను, పార్టీ ఒక ఉప్పెనలాగా ఇక్కడ పెరగాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఏకైక వ్యక్తి బుద్ధ నాగజగదీశ్వరరావు గారు.
మిత్రులు దాడి జగన్ గారు, పెట్న రాజు, పద్మలత గారు, శంకర్ల పద్మలత మరొక దశకోటి చెప్పారు స్వామి.
మరి ఆయన జన్మదిన వేడుకలు ఇలా జరుపుకున్నందుకు మేమందరం కూడా ఆ షిరిడి సాయిబాబా ఆశీస్సులు ఆయన ఉండి ఆయన ఎంతో ముందుకు ఇంకా వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పూడి కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు ఇటువైపు వచ్చేయండి అమ్మా, ఇటువైపు.